అన్న, ఏం పేరే?
నమస్తే. గంగాధర్.
గంగాధర్. సో ఎట్లుంది ఇక్కడ పరిస్థితి? అంటే ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ అరవింద్ గారు ఉన్నారు.
కంపల్సరీ ఎంపీ కూడా మళ్ళీ బీజేపీ వస్తుంది.
బీజేపీ వస్తుందా? మరి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏం ప్రభావం చూపట్లే కదా?
ప్రభావము అంటే కొద్దిగా బీజేపీ పుంజుకోవాలంటే కొద్ది టైం పట్టింది అసెంబ్లీ ఎలక్షన్లో.
అలా అసెంబ్లీ ఎలక్షన్లో
నెక్స్ట్ ఎలక్షన్ అయితే రావచ్చు.
ఎందుకు బీఆర్ఎస్ మళ్ళీ ఏమైనా పట్టం కట్టరా?
బీఆర్ఎస్ అయిపోయింది.
అయిపోయిందా? సో ఎందుకు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలా?
కరెక్టే. బీఆర్ఎస్ పాలన అంటే అన్ని ఎలక్షన్ కోడ్ పడే సమయంలోనే హామీలు ఇచ్చిండు. తెలుసు వాళ్లకు ఎలక్షన్ కోడ్ పడుతుందని, ప్రజలు నమ్మిర్రు. ఇప్పుడు ఏమైనా అవి పోయినాయి.
ఇప్పుడు మరి కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నారా?
ఇండ్లు ఇస్తా అన్నాడు. 6 గ్యారెంటీ ఇవి అమలైనాయి, 2 అమలైనాయి, 2 ఏమో అమలైనాయి అంతే.
2, 3 అయినాయి.
మరి ఇంతవరకు భూ సర్వే అది లేదు.
ఉమ్, ఉమ్,
మేమే అప్లికేషన్ పెడితే 8-10 నెలలు అవుతుంది ప్రజాపాలన ఇచ్చి, ఇంతవరకు దానికి ఒక మనకు ఇన్ఫర్మేషన్ లేదు, చేస్తాడని గ్యారంటీ కూడా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరు కాంగ్రెస్ వాళ్ళు?
అవును, 100%.
వాళ్ళు వచ్చి 4 నెలలు అయింది కదా.
4 నెలలు అంటే నువ్వు 100 రోజులు ఎందుకు చెప్పినావు?
ఉమ్, ఉమ్, ఉమ్,
వాగ్దానం ఇచ్చినావు కదా 100 రోజులని. 100 రోజులు చేసి చూపిస్తప్పుడు కరెక్ట్ అని అంటుంది.
ఉమ్, ఉమ్. అనుకున్నదే ఎవరు చేయలేరు.
100 రోజులని ఎందుకు చెప్పాలా? చెప్పొద్దు, చేస్తాము ఖచ్చితంగా అని చెప్పాలి.
ఉమ్, ఉమ్.
టైమింగ్ కరెక్ట్ టైమింగ్ ఇచ్చారంటే టైమింగ్ నువ్వు చేపియాలా.
అంటే అక్కడ పెద్ద బావి ఉన్నది కానీ అక్కడ లంక బిందెలు ఏం లేవు.
అది ముందు ఎలా మరి ఎట్లా ఉంటుంది ముందు తెలిసే ఉంటుంది కదా.
ఉమ్,
ఎవరైనా అధికారం రావాలని ఉచిత హామీలు చాలా ఇస్తూ ఉంటారు, ప్రజలు దానికి మోసపోయి ఓట్లు వేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే జరుగుతుంది, అంతే. అంతకన్నా మించింది ఏమీ లేదు.
సో ఇప్పుడు కంపేర్ చేసుకుంటే కేసీఆర్ గవర్నమెంట్తో కంపేర్ చేసుకుంటే కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
కాంగ్రెస్ పాలన అంటే ఇప్పుడు చెప్పలేము.
ఉమ్,
ఎందుకంటే ఉదాహరణకి చెప్తా, నేనే ఇప్పుడు ఇల్లు కడుతున్నా, నాకు ఇసుక ఇబ్బంది అయింది, ఇసుక దొరకట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
డబ్బు ఎక్కువ పెట్టినా ఇసుక దొరకట్లేదు, ఆపేసిన పని ఆపేసిన.
ఇసుక దొరకట్లే. అంటే ఇసుక పాలసీ గవర్నమెంటే చెల్లిస్తుంది.
అదే చేసింది కదా, అక్కడ నుంచి అయితే ఇసుక రావాలనో ఆపేస్తున్నారు వాళ్ళు, ఆపేస్తున్నారు.
ఆహా. ఆపేస్తున్నదా? సో ఇంతకుముందు ఎట్లుండే మరి బీఆర్ఎస్ గవర్నమెంట్లో?
ఇంతకుముందు అట్లా లేకుండే కదా. అవును లేకుండే, ఇసుక దొరికింది, తీసుకున్నాం, ఎంత రేటు ఉన్నా తీసుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేట్ ఎక్కువ పెడతా అంటే కూడా దొరుకుతలేదు కదా.
ఉమ్.
ఇప్పుడు నా ఇల్లు సగం అయిపోయింది, సగం అట్లా అయిపోయింది, ఆగిపోయింది.
అట్లా అయిపోయింది.
ఇప్పుడు నేను బాధపడుతున్నా.
ఉమ్.
అది
ఇప్పుడు ప్రధానంగా కేసీఆర్ ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి?
కేసీఆర్ ఓడిపోవడానికి ప్రధాన కారణం అంటే ఇవే. ఇక లాస్ట్ ఎన్నికల కోడ్ ముందు ఏవైతే పెట్టిండో, ఇండ్లు ఇస్తాము, రేషన్ కార్డులు లేని వాళ్లకు ఇస్తామని, పేరు నమోదు కొరకని ఎంక్వైరీ చేసుకున్నారు, అప్లికేషన్ తీసుకున్నారు, అవి చేయలేదు.
ఉమ్, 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 ఉమ్.
అది ఎలక్షన్ కంటే ముందు చేస్తే
అంటే 10 సంవత్సరాలు చేసిండు కదా, ఎందుకు 10
మరి అప్పుడే పెట్టాలని ఎందుకు? అందుకు ఆ 10 సంవత్సరాల లోపల పెట్టచ్చు కదా.
అంటే ఆ 10 సంవత్సరాల్లో ఏం చేయలేదా బీఆర్ఎస్ మరి?
బీఆర్ చేసినవి ఉన్నాయి, కొన్ని చేసినవి లేవని కాదు, కొన్ని చెయ్యని అని చెప్తున్నా. ఆ చెయ్యని 5 సంవత్సరాల పాలన ఇస్తాడు ఫస్ట్ది. సెకండ్ 5 సంవత్సరాల లోపల చేయొచ్చు కదా ఇవి. ఇప్పుడు నేను బయట నుంచి వచ్చిన 4 సంవత్సరాలు అయింది, ఇంతవరకు రేషన్ కార్డులో నా పేరు లేదు. 4 సార్లు అప్లై చేసిన మీ సేవల అవును.
రేషన్ కార్డులో.
ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం అయిందనుకో, నాకు ఆరోగ్యశ్రీ వర్తించదు. నా పరిస్థితి.
మరి ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే అన్ని పథకాలు అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మరి ఎట్లా ఉన్నది ఇప్పుడు?
రేషన్ కార్డు అవి కూడా వాళ్ళు చెప్పిన కూడా అవి కూడా ఇవి సర్వే ఏది ఆ సర్వే కరెక్ట్ సమగ్ర సర్వే జరిగితేనే అవుతాయి. చెప్పడానికి కాదు, సర్వే చేస్తామని కాదు, సమగ్ర సర్వే అంటే కరెక్ట్ యాక్చువల్ వచ్చి ప్రజెంట్ సర్వే చేస్తేనే అవుతాయి.
సో ఫైనల్ గా ఇప్పుడు చెప్పండి, ఎంపీ ఎలక్షన్స్ లో ఇప్పుడు ఏది 1-2 ప్లేస్ లో ఉంటాయి?
1-2 ప్లేస్ అంటే కాంగ్రెస్ అవి రెండే ఉంటాయి ఎట్లాగో.
కాంగ్రెస్, బీజేపీ కాంగ్రెస్ ఉంటుందా?
కాంగ్రెస్ బీజేపీ ఉంటాయి. బీజేపీ కంపల్సరీ సీట్లు ఎక్కువ వస్తాయి సార్ మన తెలంగాణలో.
ఎన్ని సీట్లు వస్తాయి తెలంగాణలో?
నా ఉద్దేశంలో 10 రావచ్చు.
10 వరకు బీఆర్ఎస్ కింద వస్తాయి?
10 రావచ్చు. బీఆర్ఎస్కు 2-3 వస్తే మస్తు అయిపోయాయి.
2-3 వస్తాయా? Okay, thank you.
Okay.